దీపం పథకం కింద 3 ఉచిత సిలిండర్లు ఇస్తానన్నాడు. మీకు సిలిండర్ డబ్బు ఏమైనా పడిందా?
రెండు వచ్చినాయా? ఓ ఎక్సలెంట్.
ఏ సిలిండర్ లేదు, ఏ పథకం లేదు.
సిలిండర్
ఒకటి కూడా లేదు నాయనా.
ఒకటి పడింది.
Gas cylinder.
నిరుద్యోగ భృతి 3000 నెలకి ఇస్తానండి చంద్రబాబు నాయుడు. ఇస్తానా?
ఏమన్నా వచ్చిందా?
ఏం రాలేదు, ఏం రాలేదు, ఏం లేదు.
ఇంటర్ ఫస్ట్ ఇయర్ పాపకి తల్లికి వందనం వచ్చిందా?
ఒక్కొక్కరికి 13,000 ఇద్దరికి వచ్చిందా?
మేము 2 ఏళ్ళుగా ఫీజు కడతాము.
ఏం రాలన్న మాకు.
ఏం లేదు, చంద్రబాబు వచ్చిన కాడి నుంచి మాకేం కానీ లేదు.
ఏది ఒక నెల కూడా అందలేదు.
వచ్చిందా మీకా?
ఏమి లే.
ప్రతి నెల.
50 ఏళ్ళకే పెన్షన్ ఇస్తానన్నాడు, ఇస్తున్నాడా?
అస్సలు లే.
పెన్షనే రాలేదు సార్ ఇంతవరకు. అసలు పింఛన్ డబ్బులు అసలు అదే ఇల్లు మాకు.
ఆయన మీకు బాకీ ఎంత ఉన్నాడంటే 76,200 ఉన్నాడు. 47,800 రూపాయలు.
1,13,200 రూపాయలు.
1,29,300 రూపాయలు.
4,23,800 రూపాయలు.
28,700.
65,900 రూపాయలు బాకీ పడినారు. 1,19,700 రూపాయలు.
మొత్తం 27,800. 1,80,000, 89,000 రూపాయలు రావాలా.
1,78,700 రూపాయలు. 1,58,700 రూపాయలు బాకీ పడినారు.